My dear beautiful friends, అందరూ మీ హైట్ అండ్ హార్ట్ అంటే ఇక్కడ నెమ్మది గట్టిగా కొట్టుకోవద్దు. I'm sorry, please forgive me, thank you, I love you. Take long breathe. మొహమాట పట్టుకుని అని ఓపెన్ చేసి చక్కగా sorry, please forgive me, thank you, I love you. ఇంకొకసారి మనసులో శబ్దం చేయకుండా, ఇప్పుడు నేను హా అన్నాను, I'm sorry అనలేను కదా, మీరే అనుకోండి ఇన్సైడ్ లోపల I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. 2 సార్లు I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. గట్టిగా హా. I'm sorry, please forgive me, thank you, I love you. చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. గట్టి కొట్టుకోండి, నొప్పి వస్తుంది, నాకు కూడా కొంచెం నొప్పి వస్తుంది, ఎందుకంటే లాకెట్ తగ్గి. నెమ్మదిగా I'm sorry, please, thank you, I love you. Take long breathe. ఇలా 5 వేలు పెట్టండి, 2 వేలు, I mean 5 వేళ్ళు స్ప్రెడ్ చేయండి, spread spread. I'm sorry, దీంతో ఎలా అనండి, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Press your fingers. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. మీ ఎడమ చేతిని, మీ లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతిని ఇలా ఉంచి రైట్ ఫింగర్ని ఇక్కడ క్లోజ్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. మీ నోటితోని లెఫ్ట్ హ్యాండ్ని ఇలా 5 ఫింగర్స్ని స్ప్రెడ్ చేసే ఉంచండి. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. Inhale. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. 2 times, 2 fours. Okay, 4 times. 1 2 3 4. Inhale. Left hand మాత్రం ఇలా ఓపెన్గా చేయండి, బాగా ఓపెన్గా, ఓపెన్గా పాషియా. Okay, I'm sorry, please forgive me, thank you, I love you.
నోరు చిన్న, మీరు కనుక క్యాండిల్ ఊదుతుంటే ఎలా పెడతారు, అలా పెట్టేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. Inhale left నుంచి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you. ఇంకొకసారి. అందుకు అర్థమైందండి? అర్థం కాకపోయినా పర్లేదు, don't worry, ఎలా చేసినా పర్లేదు. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry. Take both hands, <clears throat> palms గట్టిగా నొక్కండి, హార్ట్ దగ్గర పెట్టుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you my dear heart. భూమాత, I'm sorry, please forgive me, thank you, I love you తల్లి. కాళ్ళని కిందకి టచ్ చేస్తూ. ఓకే, ఎర్త్లో ఒక చిన్న సీడ్ వేస్తే సూర్యకాంతి డైరెక్ట్గా పడుతుంది. జాగ్రత్తగా వినండి. వాటర్ పోస్తే, జగ్లోంచి వాటర్ పోస్తే, జాగ్రత్తగా చూడండి, ఇక్కడ సీడ్ సూర్యకాంతి పడి బూమ్ చిగురించి మొక్కయి పువ్వయి అద్భుతంగా తయారవుతుంది. ఇంకేం చేయక్కర్లా, భూమాత మీద ఏమి సీడ్ వేసినా మొక్క అవుతుంది. దేంతో అవుతుంది? ఓన్లీ సూర్యుడి కాంతి పడాలి, వాటర్ కావాలి, గాలి అఫ్ కోర్స్, అంతే. స్పేస్ కావాలి, ఏం లేదు అసలు. భూమాత ఏమీ లేదు. భూమాతలో నువ్వు ఒక చిన్న సీడ్ వేస్తే చాలు, చెట్టు అవుతుంది, పువ్వు అవుతుంది, కాయ అవుతుంది. దేనికి ఏమి అడ్డం లేదు, దేనికి ఏమీ అడ్డం లేదు. సూర్యుడున్నాడు, భూమాత ఉంది, వాటర్ ఉంది. మనకు కూడా ఉందా అండి? భూమాత ఉందా అందరికీ? విత్తనం చెట్టు ఎలా అవ్వాలి? ఇన్ఫర్మేషన్ అంటారు. ఇన్ఫర్మేషన్, వాటర్లో ఇన్ఫర్మేషన్ ఉంది. దేంట్లో ఉంది? నీరులో ఇన్ఫర్మేషన్ ఉంది. వాటర్ జాగ్రత్తగా చూడండి. నాకు విత్తనం వేసా, సూర్యుడిని వేసా, నీరు పోయిలా, పెరుగుతుందా అండి? చెట్టు పెరుగుతుందా అండి? విత్తనం పెరుగుతుందా? మొక్క అవుతుందా? ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది? వాటర్లో ఉంది, నీళ్ళల్లో ఉంది. అది ఏం చెట్టో ఆ ఇన్ఫర్మేషన్ని క్యారీ చేస్తుంది. ఆ విత్తనం ఏ విత్తనమో, టమాటా విత్తనమా, బ్రింజాల్ విత్తనమా, లేకపోతే మన పెద్ద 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 వృక్షాల మరే వృక్షమా, ఇన్ఫర్మేషన్ని పట్టి ఉంచుతుంది. నువ్వదే, నువ్వదే, నువ్వదే తల్లి, మర్చిపోకు. నువ్వు గులాబీ చెట్టు, లేకపోతే నువ్వు టమాటా చెట్టు. గుర్తు చేసేది నీరు. ఆ నీరు పోయిపోతే ఎండిపోతుంది, గుర్తుండదు దానికి. జాగ్రత్తగా వినండి, విత్తనానికి గుర్తుండదు అది ఎవరు. ఆన్ గోయింగ్ విత్తనాన్ని ఇది నువ్వే, ఇది నువ్వే, ఇది నువ్వే మెమరీ గుర్తు చేసేది నీరు. సూర్యుడు ఆన్ గోయింగ్ శక్తినిస్తాడు, కానీ భూమాత ఆన్ గోయింగ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంది, ఏం కావాలో అది పెరగడానికి. విత్తనంలో అది ఏ విత్తనమో అని తెలుస్తుంది. తెలుస్తుందంటే అర్థమవుతుంది. Are you able to connect? విత్తనం వెరీ గుడ్, ఎక్సలెంట్, బ్యూటిఫుల్. విత్తనం వేసా భూమిలో నీరు పోయండి, చెట్టు వస్తుంది. చెట్లకి నీళ్లు పోయండి, వాటర్ పోయండి. వాటర్ is the ఇన్ఫర్మేషన్ని క్యారీ చేస్తుంది. వేళ్లల్లో ఉన్న ఇన్ఫర్మేషన్, రూట్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్. అలాగే జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడే పాయింట్కి వచ్చేస్తున్నా, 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 వచ్చేస్తున్నా. జాగ్రత్తగా వినండి. మన శరీరంలో, ఇది నా బాడీ అయితే 72% వాటర్ ఉంటుందండి, నీరు. ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి మన బాడీలో. వాటర్ ఉంటుంది, 72% వాటర్ ఉంటుంది. సెల్స్లో ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి. ఒక గోడ తయారవ్వాలంటే ఎన్ని ఇటుకలు పెడతారండి? గోడ అంటాం, కానీ ఇటుకలు మనకు కనిపిస్తాయండి? వాల్, నా వెనకాల చూడండి, బ్యూటిఫుల్ వాల్ ఉంది, వైట్ వాల్. దాని కింద ఏమేమి ఉంటాయి? ఇటుకలు ఉంటాయి కదా, కనిపిస్తున్నాయండి? అలాగే మీ శరీరంలో వేళ్ళు, చేతులు ఏం కనిపించవు. ఆ సెల్స్లో ప్రతి సెల్లో ట్రిలియన్స్ ఆఫ్ సెల్, ఒక సెల్ ఇలా ఉందంటే దాంట్లో 72% చూడండి, ఆల్మోస్ట్ 3/4, 1 3/4 వాటర్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్తో ముక్కు ఇలా ఉండాలి, కళ్ళు ఇలా ఉండాలి, కాళ్ళు ఇలా ఉండాలి అని ఆ వాటర్లో ఉంటే ఆ ఇన్ఫర్మేషన్తో మన శరీరం తయారవుతుంది. అమ్మ పొట్టలో 9 నెలలు ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తుంది, 5 ఎలిమెంట్స్ పర్ఫెక్ట్గా తయారవడానికి.
ఎంతమందికి అర్థమైందండి? ఇప్పుడు నేనేం చేయాలి? ఎవరికి తెలుసు ఈ ఇన్ఫర్మేషన్ అంతా? ఎవరు రికార్డ్ చేసుకుంటున్నారు ఈ ఇన్ఫర్మేషన్ అంతా? మన లోపల ఉండే inner child, subconscious mind, the heroine or hero of our life. ఎందుకు ఆ ఇన్నర్ చైల్డ్కి తెలుసు ఏదైతే ఈరోజు నా గుండె కొట్టుకుంటుందో, మన గుండె కొట్టుకొని ఇస్తుందో, ఏదైతే నా రెప్పలు కదిలిస్తుందో, ఏదైతే జుట్టు పెరగనిస్తుందో, ఏదైతే నా చైన్ ఇలా ఇలా అంటుందో, ఏదైతే నా వోకల్ కార్డ్స్ని కదిలిస్తుందో, ఏదైతే నా టంగ్ని కదిలిస్తుందో, అదే మనలో ఉన్న subconscious mind, the divine partner. ఎందుకు దీన్ని ఇన్నర్ చైల్డ్ అంటాం? 7 ఏళ్లకే ఎమోషన్స్ చేసుకుంటుంది. ఇది నేను, ఇది నేను, ఇది నేనే అని ఇన్ఫార్మ్ చెయ్యబడుతుంది. ఎంతమందికి అర్థమైందండి? 7 ఏళ్ల వరకే ప్రోగ్రామ్, 7 ఏళ్ల వరకే మనం ప్రోగ్రామ్ చెయ్యబడతాం, ఇన్ఫార్మ్ చేయబడతాం. సేక్రల్ చక్ర, స్వాధిష్టాన చక్రాలో సెల్ఫ్ ఐడెంటిటీ అంటారు. స్వాధిష్టాన సెల్ఫ్ ఐడెంటిటీ, నా ఓన్ పవర్, నా ఓన్ ఐడెంటిటీ. ఎప్పటికి తెలుస్తుంది? అమ్మ పొట్టలో ఉండి ఉమ్మనీరు తీసుకొని రెండేళ్లకే, 2 ఇయర్స్కి my dear beautiful friends, నువ్వెవరో ఇన్ఫార్మ్ చేయబడతావు. దాన్ని ఎందుకు ఇన్నర్ చైల్డ్ అంటారు? చైల్డ్ ఎందుకు అంటారు? కాన్షియస్నెస్ ఉండదు, నేనెవరినో తెలియదు. 8 ఏళ్ళకి వస్తుంది. రియల్గా అయితే 21 ఏళ్ళకి మూడు సార్లు ఇంకా ఇంకా ఓపెన్ అవుతా. విజ్డమ్ హార్ట్ వచ్చేసరికి 35 ఏళ్ళు పడుతుంది. అప్పుడు కూడా నేను చైల్డ్ ఇన్ఫర్మేషన్, నేనిదే, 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 నాకు ఒంట్లో బాగాలేదు, నాకు డబ్బులు లేవు, నాకు చేత కాదు, నాకేం రాదు, నాకు భయం, నాకు భయం, నాకు భయం, నాకు భయం, నాకు ఇది రాదు, నా దగ్గర డబ్బులు లేదు. 2 ఏళ్ళకి మన ఇన్ఫర్మేషన్ని ఇన్ఫార్మ్ చేయబడ్డాం. వాటర్లో సేక్రల్ చక్ర, వాటర్ చక్ర, స్వాధిష్టాన. ఇక్కడ చక్ర క్లాసెస్ ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది కదా. ఎందుకు అర్థం కావాలి అంటే క్లీనింగ్ ఏం చేసుకోబోతున్నావు, ఎవరికి చెప్పబోతున్నావు? ఇది కాదు నువ్వు, నీకెవరో చెప్పారు తీసై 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 is the Hooponopono. నీ ఇన్నర్ చైల్డ్కి నువ్వు చెప్పడమే Hooponopono. ఇది నువ్వు కాదు, నువ్వు ఇన్ఫార్మ్ చేయబడ్డావు, ఇది కాదు, నువ్వది కాదు, నువ్వది కాదు. సోలార్ బ్లూ, సోలార్ వాటర్ తాగినా కూడా ఎంత పవర్ఫుల్ అంటే జాగ్రత్తగా చూడండి. 1 సెకండ్లో నేను తెచ్చి చూపిస్తాను.
బ్లూ సోలార్ వాటర్ సూర్యుడి నుంచి పెట్టి, సూర్యుడి నుంచి డైరెక్ట్ వాటర్ తాగండి. మీరెవరో మీ చైల్డ్కి ఇన్ఫార్మ్ అయిపోతుంది. ఏమోనండి మాకు తాగడానికి కుదరట్లేదండి, సోలార్ వాటర్ తాగగానే ఎందుకండి మొత్తం బాడీ అంత అద్భుతంగా తయారవుతుంది. ఎందుకండి సోలార్ వాటర్ తాగితే డబ్బులు వస్తాయి? ఎందుకండి సోలార్ వాటర్ తాగితే రిలేషన్షిప్స్ బాగుంటాయి? ఎందుకంటే నీ original quality, you are the love being, love and light. ఆ ఇన్ఫార్మ్ అవుతూ ఉండగానే భూమాత మీద ఎస్ ఇది నేనే అనుకోగానే డబ్బులు వస్తాయి. ఎస్ ఇది నేనే. ఇది తెలియకుండా, ఇన్ఫర్మేషన్ తీయకుండా, వాటర్ని క్లీన్ చేయకుండా మనం తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ వాటర్లో ఉంది. వాటర్ అదే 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 కరెక్ట్ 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 అని చెప్తుంది. అలాగే బ్రతుకుతున్నాం, అలాగే శరీరం పాడవుతుంది. ఎంతమందికి అర్థమైందండి? ఎక్కడి వరకు ఎంతమందికి అర్థమైంది? కరెక్ట్గా చెప్పండి.